తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన శనివారం రాత్రి సింహవాహనంపై యోగ నరసింహుని అలంకారంలో శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అశేషంగా భక్తులు పాల్గొని కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. సింహవాహనంపై కొలువుదీరిన శ్రీ పద్మావతి అమ్మవారి వాహన సేవ తుఫాను నేపథ్యంలో ఊరేగింపు రద్దు చేశారు. ఈ నేపథ్యంలో వాహన మండపంలోనే భక్తులు అమ్మవారిని సేవించుకున్నారు. సింహం పరాక్రమానికి, శీఘ్ర గమనానికి ప్రతీక. అమ్మవారికి సింహం వాహనంగా సమకూరిన వేళ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అవలీలగా చేస్తారు. శ్రీ పద్మావతి అమ్మవారు ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, శ్రీప్రభ, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరు గుణాలను భక్తులకు ప్రసాదిస్తారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, E O J Shyamalarao, additional E O Venkaiah Chowdary, J E O Veerabrahmam, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఆగమశాస్త్ర సలహాదారు మణికంఠస్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు.